టాలీవుడ్ ఇండస్ట్రీలో దాదాపు అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. ఇటీవలే ఆయన నటించిన బోలా శంకర్ సినిమా రిలీజ్ అయింది. అది డిజాస్టర్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఆ సినిమా తర్వాత megastar chiranjeevi గారి నుంచి రాబోతున్న మరో సినిమా బింబిసారా దర్శకుడు మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో చేస్తున్న విశ్వంభర. ఇదొక సోషల్ ఫ్యాంటసీ మూవీ. టీజర్ ఇటీవల రిలీజ్ అయిన విషయం తెలిసిందే. అందులోని విఎఫ్ఎక్స్కి కొంత నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిన సంగతి తెలిసిందే. మొదట ఈ సినిమాను రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రిలీజ్ చేస్తారని అనుకున్నారు. కానీ గేమ్ చేంజర్ మూవీ గురించి ఈ సినిమాను వాయిదా వేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక విశ్వంభర చిత్రాన్ని యువి క్రియేషన్ సంస్థ నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా వరుస సినిమాలతో దూసుకెళ్తున్న megastar chiranjeevi గారి కోసం ఇప్పటికే రంగంలోకి దిగుతున్నారట అలనాటి హీరోయిన్లు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారు నటించబోయే తన నూట యాభై ఏడు సినిమాలో అలనాటి హీరోయిన్ విజయశాంతి గారు రంగంలోకి దిగుతున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు వరుస సినిమాలతో దూసుకెళ్తున్న చిరంజీవి గారు తన mega one fifty seven మూవీని సంతకం పెట్టే ఆలోచనలో ఉన్నారట ఆయన. తన పెద్ద కూతురు సుష్మిత కొణిదెల నిర్మాణంలో mega one fifty seven నిర్మాణం వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాకి డైరెక్టర్ ఎవరనేది ఇప్పటివరకు తెలియరాలేదు. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే మూవీ టీం ప్రకటించనున్న విషయం మనకందరికీ తెలిసిందే.